నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక 2 రోజుల క్రితము గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ మహేశ్వరి, జస్టిస్ సంజయ్ కుమార్తో కూడిన డివిజన్ బెంచి ఒక పిటిషనరు ఎస్ఎల్పి ఫైల్ చేశాడు గౌరవ సుప్రీంకోర్టులో. అందులో మెరిట్స్ లేవు, అస్సలు అసలు పాయింటే లేదు. అయినా కూడా ఇటువంటి కేసులు ఫైల్ చేశాడు, కోర్టు టైం వేస్ట్ చేస్తున్నారు, ఇటువంటి ఫైల్ చేయడానికి వీల్లేదు. అయినా కూడా ఇటువంటి ఫైల్ చేసి కోర్టు టైం వేస్ట్ చేశారు కాబట్టి ₹1,00,000 ఖర్చులు పే చేయాలి అని ఇద్దరు జడ్జిల ధర్మాసనం అతనికి కాస్ట్లు ఇంపోజ్ చేస్తూ ఇంకొకసారి ఇటువంటి ఎస్ఎల్పి ఫైల్ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి వార్న్ చేస్తూ డిస్మిస్ చేయడం జరిగింది. మనం కూడా ఆలోచించాలి, మెరిట్ లేకుండా ఎవరో ఏదో ఫైల్ చేయాలి అనుకుంటే పరిణామాలు ఇదే విధంగా ఉంటాయి, తీవ్రంగా ఉంటాయి, పర్యవసనాలు కూడా ఇదే ఉంటాయి. అప్పుడప్పుడు మన జేబులోంచి కాస్ట్లు కట్టుకోవాల్సి వస్తుంది అని చెప్పడానికి ఇది చక్కటి ఉదాహరణ. ఎవరైనా సరే మెరిట్లో ఉండే కేసు, న్యాయంగా ఉండే కేసు వేయాలి కానీ ఏదో ఇటువంటి కేసులు ఫైల్ చేస్తే పర్యవసనాలు తీవ్రంగా ఉంటాయని చెప్పడానికి ఇది ఒక చక్కటి ఉదాహరణ.